అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పేటువంటి కంటెంట్ మీకు ప్రాపర్గా రీచ్ అవ్వాలి అంటే ఫస్ట్ ఈ వీడియో నెక్స్ట్ అటాచ్ చేస్తారు మన వాళ్ళు, అది చూడండి. అది చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
మాకు సంబంధం లేదంటే కనుక నేను చెప్పడం నేను ప్రత్యక్ష సాక్షిని. నా దగ్గరికి వచ్చారు కొంతమంది, రండి ఆయన కోరుకుంటున్నారు, ఆయన నిలబడతాం, ఆయన అన్ని విధాలుగా మనం ఆ సీట్లు నిలబెట్టాలి అంటూ ఎంత తొందరపడ్డారంటే ఒక పక్క నుంచి ఎవరైతే మరణించారో, ఎవరైతే కనుక గతించారో అలాంటి వారి ఆ నాయకుడి యొక్క పార్థివ శరీరం ఇంకా ఇంటికి రాక మునుపే వెంటనే అంటే ఇది సమయం కాదు, ఇది సబబు కాదు, ఇది మంచి పని కాదు, మంచి సాంప్రదాయం కాదంటూ వాళ్ళందరికీ నచ్చ చెప్పి పంపించిన మాట వాస్తవం. దీనికి సాక్ష్యాలు కూడా నేనే నేను యొక్క సాక్ష్యం చెప్తున్నాను. ఇది ఎవరు కాదలేని సత్యం ఇది. అంటే ఆ క్షణం నుంచి కూడాను ఎలా దోచుకోవాలన్న ప్రయత్నంతోనే ఉన్నారు. రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు అనే అభియోగాలు ఉన్నాయి. దాన్ని రేపో మాపో దాన్ని ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితులు వస్తాయి, ఎవరు కాదనేది. ఈ రోజున ప్రజల సొమ్ము ప్రజలు దక్కాల్సింది, ఈ రాష్ట్రంలోని ప్రజల అభివృద్ధి కోసంగా మనం ఖర్చు పెట్టాల్సింది, మన స్వలాభం కోసం మనం దాచుకుని దోచుకుంటుంటే కనుక ఎవరు చూస్తూ ఊరుకోలేరు. ఈ రోజున వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కి వాళ్ళు ఓ ఉపన్యాసాలు ఇస్తూ రాష్ట్రంలో ప్రభుత్వం లేదు, ప్రభుత్వం అస్తిత్వంతో ఉంది, ప్రభుత్వం ఎలా పడగొట్టాలని నానా మాటలు అంటుంటూ ఒక ప్రభుత్వాన్ని పరిపాలన సాగనం కూడా చేస్తుంటే కనుక ఇది చాలా అన్యాయం. ఇది ప్రజలు కానీ ఒక ప్రభుత్వాలు ఏమి కూడాను ఒక పథకాలు ఏమి నిర్వర్తించకుండా లేవు, ఏమి కూడా సజావుగా సాగేలాగా వాళ్ళు ఏమి దాని ఆఫీస్ ఆఫీసర్ దాఖలాలు ఏమీ లేవు. మన చేతిలో.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Okay, ఇప్పుడు ఆ వీడియో చూశారు కదా, అందులో చిరంజీవి ఎవరి గురించి చెప్పాడు? చిరంజీవి చెప్పిన దానిలో ఆయన వాయిస్ కంటెంట్ విన్నారు, వీడియో చూశారు కదా. ఆ తర్వాత పేపర్ క్లిప్పింగ్స్ ఉన్నాయి కదా, అవి చూశారు కదా. ఇప్పుడు చెప్పండి, బాలకృష్ణకి గతంలో మెంటల్ సర్టిఫికెట్ ఇచ్చారు, అతను సైకలాజికల్గా బాగోలేక బెల్లంకొండ సురేష్ రమణ గారి మీద కాల్పులు జరిపాడని. సో మెంటలోడు బాలకృష్ణ, చిరంజీవిని అనేంత స్థాయి బాలకృష్ణది అంటూ కొంతమంది వాంటెడ్గా సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు. వీళ్ళు ఎవరైనా చూస్తే వైసీపీ బ్యాచ్, పేటీఎం బ్యాచ్. ఇప్పుడు కాపు కమ్మ మధ్య చిచ్చు పెట్టాలి, వాళ్ళ బతుకంతే ఇంకంతే. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిశారో, జనసేన టీడీపీ కలిసి పోటీ చేశారో, ఇక వైసీపీ అడ్రస్ లేకుండా పోయింది. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు తప్పిస్తే జనసేన టీడీపీ కనుక కలిసి ఉంటే వచ్చే ఎన్నికలలో ఎప్పుడైతే వీళ్ళు కనుక కలిసి పోటీ చేస్తే ఇక లైఫ్లో వీళ్ళుగా గెలవలేరు సరిగదా, అసలు అడ్రస్ కూడా లేకుండా పోతారు.
ఇదే ఇప్పుడు ఈ సాక్షికి ఒక ఆయుధంలా దొరికింది. ఎవడు చిరంజీవి అని బాలకృష్ణ అన్నాడు అనల. ఆ సైకో గాడిని కలవటానికి వెళ్ళారు అన్నారు. ఆ సైకో గాడు ఎవరు? జగన్ అని చెప్పేసి అందరికీ తెలుసు, ఓపెన్గానే రాశారు. బట్ సాక్షిలో ఎక్కడ అది రాయకుండా ఎవడు చిరంజీవి అంటూ ఘోరాతి ఘోరంగా మాట్లాడు బాలకృష్ణ అంటూ జగన్ కూడా అనుచిత వ్యాఖ్యలు అన్నాడని చెప్పేసి అన్నారు తప్ప జగన్ సైకో అన్నాడని చెప్పేసి సాక్షి కూడా రాయలేకపోయారు. అంటే ఆయన గురించి వాళ్ళకి తెలిసినంత ఎవరికి తెలియదేనా ఏమో మరి. సో పాయింట్, చిరంజీవి జగన్మోహన్ రెడ్డి అంటే ఒక దారుణమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ చిన్నాభిన్నం చేస్తూ మూడు రాజధానులు అంటూ ఘోరాతి ఘోరమైన ఒక డెసిషన్ తీసుకుంటే దానికి సపోర్ట్ పలికినటువంటి వ్యక్తి చిరంజీవి. ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఎంతోమంది ఆ పార్టీ కోసం పనిచేస్తే, ఆ పార్టీ కోసం నిలబెడితే చివరికి ఆ పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసి వాళ్ళందరూ రోడ్డు మీద పెట్టినాడు చిరంజీవి. ఏ జగన్మోహన్ రెడ్డి అయితే తండ్రి మరణించి మరణించగానే పదవి కావాలంటూ ముఖ్యమంత్రిని మొత్తం దోచుకోవాలంటూ శవరాజకీయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పింది కూడా చిరంజీవి. ఈ మూడు వర్షెస్ మీరు తీసుకోండి. చిరంజీవి వాంటెడ్గా ఒక రాజకీయ భయంతోనో రాజకీయ స్వలాభం కోసమో లేదన్నప్పుడు ఇంక వేరే కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు కాదు. మాట మాట మాట్లాడిన దానిలో డిఫరెంట్ డిఫరెన్స్ కనిపించి ఇదేంటి నిట్ట చేశాడు అనిపించింది చిరంజీవ. ఉన్న విషయాన్ని చెబుతూ కొంచెం గట్టిగా మాట్లాడింది బాలకృష్ణ. ఇక్కడ బాలకృష్ణ అసలు తప్పు మాట్లాడాడు, చిరంజీవి నేను ఒక్క మాట అనలా. చిరంజీవి కూడా ఆ రోజు ఆయన గట్టిగా చెబితే అప్పుడు జగన్ దిగి వచ్చాడని చెప్పేసి కామినేని శ్రీనివాస్ అంటే తప్పు, అలా మీరు అబద్ధం చెప్పొద్దు. ఎవరు ఎవరు గట్టిగా చెప్తే అంటే ఎవరు ఎవరు చెప్తే ఆ జగన్ దిగి వచ్చాడని మీరు అంటున్నారు? ఆ జగనే సైకోతనంగా బిహేవ్ చేశాడు. ఆయన సినిమా వాళ్ళు అన్నాక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, సినిమా రిలీజ్ చేయాలనుకున్నప్పుడు మాట్లాడతారు. దానికి సంబంధించి నువ్వు టికెట్ రేట్లు వచ్చేసి ఘోరాతి ఘోర తగ్గించడం ఏంటి, దానికి మరల వెళ్ళి ప్రాధేయపడటం ఏంటి అన్న వేలో బాలకృష్ణ ఏమన్నాడు, ఆయన సినిమా అప్పుడు అఖండ అనుకుంటా, ఫ్రీగా సరే వేస్తా అని చెప్పేశాడు. నేనుగా జగన్ దగ్గర పోను, నేను అడగనని చెప్పేశాడు. పవన్ కళ్యాణ్, ఇదే పవన్ కళ్యాణ్ చిరంజీవిని జగన్ తక్కువ చేశాడని, చిరంజీవి స్థాయిని జగన్ తగ్గించాడని, చిరంజీవి లాంటి వాడిని కూడా చేయి చాచి బ్రతిలాడే విధంగా చేశాడని చెప్పి జగన్మోహన్ మన పవన్ కళ్యాణ్ అన్నాడా లేదా? అదే కదండి బాలకృష్ణ కూడా చెప్పాడు. అందులో తప్పేముంది? దానికి చిరంజీవి స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు? నేను కామన్ మ్యాన్ నుంచి సీఎం వరకు అందరితో ఒకలాగే ఉంటా, నేను సినిమా మంచి కోసం, సినిమా ఇండస్ట్రీ బాగుందని చెప్పేసి వెళ్ళి కలిసిన మాట నిజం. జగన్ నన్ను సాదరంగా స్వాగతించాడు, అన్నం లంచ్ పెట్టాడు, that means కలిసి భోంచేసాం, ఎక్కడ కూడా ఆయన నన్ను తక్కువ చేయలేదు. అండ్ వెళ్ళాం, కలిసాం, టికెట్ల రేట్లు పెంచాడు. అలా పెంచడం వల్లనే కదా వాల్తేరు వీరయ్యకి వీరనరసింహారెడ్డికి వీరసింహారెడ్డి వీరనరసింహారెడ్డి టికెట్ రేట్లు పెంచారని చెప్పేసి బాలకృష్ణ సినిమా ఈ సినిమా కోట్ చేశారు. ఓకే, చిరంజీవి గారిని జనం ముందు తక్కువ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి కొన్ని వీడియోలు బయటకు వదిలేడా లేదా? చిరంజీవి లాంటి వ్యక్తి వెళ్ళి బాబా బాబాబు అన్నట్టు నేను అనను, కానీ బాబు అంటూ బ్రతిమలాడి సినిమా వాళ్ళు మేము ఏ ఇండస్ట్రీతో కంపేర్ చేసుకున్నా మాది చాలా చిన్నది, అటువంటి మా మీద ఎందుకు మీరు ఈ కక్ష కడతాం కావచ్చు, మా మీద ఎందుకు మీరు కన్నెర చేయటం కావచ్చు, వద్దు బాబు అని బ్రతిమలాడలేదా? ఆ వీడియోలు మీరు చూడలేదా? అదే నేను బాలకృష్ణ చెప్పాడు. ఈవెన్ కందుల దుర్గేష్ గురించి కూడా నేను చెప్తూ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ దానికి సంబంధించి ఫిలిం డెవలప్మెంట్ దానికి సంబంధించి ఒక కమిటీ ఏదో వేయటం కావచ్చు, దానికి పిలవటం కావచ్చు చేస్తున్నాడు. అందులో ఎక్కడో తొమ్మిదో లిస్టులో నా పేరు పెట్టాడని చెప్పేసి బాలకృష్ణ అన్నాడు. ఎవరికి ఏమి లోవాలి ఇప్పుడు కూడా మీకు తెలియట్లేదు అని చెప్పేసి దానికి సంబంధించి కూడా ఇక్కడ ఏమని క్లారిటీ ఇచ్చాడు మరలా కందుల దుర్గేష్, ఆ లిస్ట్ అంటే నాకు తెలియదండి, అలా ఎవరు పెట్టారని చెప్పి ఆయన అన్నాడు. అంటే ఇప్పటికీ సినిమా వాళ్ళ పట్ల కుసింత లో అన్న ఫీలింగ్ ఉంటూ ఉంది. అది జగన్ లాంటి సైకో అతనిధిలో ఉన్నప్పుడు అయిపోయింది, ఇప్పుడు కూడా ఏంటని చెప్పేసి నేను బాలకృష్ణ అది మెన్షన్ చేశాడు. అండ్ ఎవరో ఏదో చెప్తే వినలేదే బాబు ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ సైకోగాడు ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని అడిగినా అనుకున్నదే చేసుకుంటా పోయాడు, అదేమంటే బదులు ఆడించుకున్నాడు అని చెప్పేసి అలా చెప్పాడు. చిరంజీవికి అది వాల్యూ ఇచ్చాడు అన్నట్టు, చిరంజీవి చెప్పి చెప్పగానే దిగొచ్చాడు అన్నట్టు కామినేని చెప్పింది ఏదైతే ఉందో అబద్ధం అని చెప్పాడు. అదే నిజం కూడా. కామినేని చెప్పింది అబద్ధం, కామినేని చెప్పింది అబద్ధం అని చెప్పేసి బాలకృష్ణ చెప్పింది అదే నిజం. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా మీకు? చిరంజీవి మరలా చెప్తున్నా, ఆయన నటన అంటే ప్రాణం, సినిమా అంటే చిరంజీవి, చిరంజీవి అంటే సినిమా నాకు ఇప్పటికీ. అన్నగారు అంట పెద్ద ఆయన ఎన్టీఆర్ని, అన్న అంట చిరంజీవిని ఇప్పటికీ అంట. సో అలా నేను అంటున్నా ఈరోజు చిరంజీవి గారు పొలిటికల్గా ఫెయిల్యూర్. చిరంజీవి జగన్ విషయంలో ఆయన గతంలో మాట్లాడిన క్రాస్ చెక్ చేసినా, ఇప్పుడు మాట్లాడిన క్రాస్ చెక్ చేసినా, మన మూడు రాజధానుల విషయంలో మాట్లాడిన క్రాస్ చెక్ చేసినా, జగన్ నెత్తిన పాలు పోస్తూ బాలయ్యకి పవన్ కళ్యాణ్ ఊహించని షాక్ ఇచ్చాడు. ఓవరాల్గా అన్నప్పుడు ఈరోజు కాపు కమ్మ కులాల మధ్య చిచ్చు పెడదామని అనుకున్నటువంటి వైసీపీకి రెడ్లకి చిరంజీవి ఓ రకంగా అతిపెద్ద ఆయుధమే ఇచ్చాడు. బట్ జాగ్రత్త టీడీపీ జనసేన శ్రేణులారా, వైసీపీ ట్రాప్లో పడొద్దు, సోషల్ మీడియాలో లేనిపోయిన రుచులకు మీరు దిగొద్దు. మనం మనం కలిసి ఉండాలా, మనం ఆ కలిసి ఉంటేనే ఆ వైసీపీ అంతా ముందించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఏదో చెప్పాడో అదే మీ మైండ్లో పెట్టుకోండి. కలలో కూడా అవతల వాళ్ళు రెచ్చగొట్టలేదని చేస్తూ ఉంటే మీరు రెచ్చిపోవద్దు. ఓవరాల్గా అన్నప్పుడు తొందరపడొద్దు. సోషల్ మీడియా పిచ్చి పిచ్చి పోస్టులతో ఏ మాత్రం కూడా ఆత్రమో లేదన్నప్పుడు ఆరాటమో తొందరపాటుతనమో ఆవేశమో ఇటువంటివి అయితే దరిదాపు కూడా రానియకండి. ఎందుకంటే కాసు కూర్చొని ఉన్నారు శవరాజకీయం చేయడానికి, రాష్ట్రం చిచ్చు పెడతానికి అవకాశంగా ఇవ్వకండి.